వైసీపీ వాళ్ళు ఒక కొత్త రాగం ఎత్తుకున్నారు. మనకి చిన్నప్పుడు ఒక పాట ఉండేది, అల్పుడెప్పుడు బలుకును ఆడంబరంగా, సజ్జనుడు బలుకును సల్లగా అని చెప్పేసి మనకి మేడి పండు చూడు మెలే ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని మనకి చిన్నప్పుడు ఒక సామెత చెప్పేవాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ విజయ్ కేసరి లాంటి ఒక బ్రోకర్ మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో ఆదాని డేటా సెంటర్ తోటి ఒప్పందం చేసుకున్నాడు. ఏమని మూడు వందల మెగాబైట్స్ డేటా సెంటర్ని మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు మేము కొంత ఇన్సెంటివ్స్ ఇస్తున్నాను కాబట్టి ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన కోసం IT టవర్స్ని, IT స్పేస్ని నిర్మించాలి అని చెప్పి అదానీ గారితో అప్పట్లో మనోడు టైప్ చేసుకున్నారు అని చెప్పేసి మాట్లాడారు. ఓకే, ఒక చిన్న విషయం మాట్లాడదాం. అంటే ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంఓ గుర్చుకున్నది కార్యరూపం దాల్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయా? రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారితో ఇదే అదానీ డేటా సెంటర్ వాళ్ళు డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని అప్పట్లో ఎంఓలు గుర్చుకున్నారు. అంటే మీకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు చంద్రబాబు నాయుడు గారితో ఎంఓ గుర్చుకున్నారు. అది కార్యరూపం దాల్చలా. ఎందుకు దాల్చలేదంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన మొదటి సంవత్సరంలో పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్దారులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడంతో లూలూలు మార్ట్స్ లాంటి వాళ్ళు, అదాని డేటా సెంటర్ లాంటి వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, విజయ్ కేసరి రెండు వేల ఇరవై రెండులో కానీ ఇరవై మూడులో మీ మీ జగన్మోహన్ రెడ్డి ఎంఓ గుర్చుకున్నాడు కదా, ఎంఓ కార్యరూపం దాల్చి ఈరోజు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు విశాఖపట్నంలో వచ్చాయా? రాలేదు. కనీసం ఆ ఎంఓ గుర్చుకున్న తర్వాత అదానీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి కనీసం త్రీ హండ్రెడ్ మెగాబైట్స్ డేటా సెంటర్ని వాళ్ళు ఒక కన్స్ట్రక్షన్ ఏమైనా స్టార్ట్ చేశారా? లేదు. అంటే ఏదో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజల్ని మభ్య పెట్టడం కోసం ఏదో ఒక తూతుంబరంగా ఒక ఎంఓ గుర్చుకున్నామని చెప్పి తీసుకొచ్చారు. ఇప్పుడు పొద్దున్న నుంచి మొదలుపెట్టి అసలు ఇది మేం తెచ్చా మేం తెచ్చా మే మీరు తెచ్చింది రాష్ట్రంలో ఏంటో తెలుసా? గంజాయి పరిశ్రమలు, స్మగ్లింగ్ పరిశ్రమలు, డ్రగ్స్ పరిశ్రమలు, హెరాయిన్ పరిశ్రమలు, ఇవి మీరు తెచ్చిన పరిశ్రమలు. ఇంకా ఒకవేళ ప్రజలకు ఏదైనా ఉపయోగపడే పరిశ్రమలు అంటే నూడిల్స్ కొట్టు, అప్పడాల కొట్టు, మామిడి తాండ్రాలు, లేకపోతే ఇంకా చెప్పాలంటే చికెన్ కొట్లు, ఫిష్ ఆంధ్రాలు, ఇంకా బాగా చెప్పాలంటే వాలంటీర్లు, మందు షాపుల్లో మందు పోసేవాళ్ళు, రేషన్ బండ్లకి ఎండిఓ ఆపరేటర్లు, వీళ్ళందరినీ మీరు తెచ్చినటువంటి వాటిని, ఇవి మీ జగన్ ప్రభుత్వం తెచ్చినటువంటి వీటిని ఉద్యోగాలని మీరు భ్రమపడుతున్నారు, ప్రజల్ని భ్రమ పెట్టే పరిస్థితిలో చేస్తున్నారు. మీకు అదానీ డేటా సెంటర్ దమ్ము ధైర్యం ఉంటే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ఎక్కడైనా కానీ అప్పట్లో ఏదైనా శంకుస్థాపన చేసి మీకు డేటా సెంటర్ కట్టారా? అరే గాలి మాటలు మాట్లాడతారా గాలి నాయాలరా? గాలి మాటలే కదా అది, గాలిలో మాట్లాడే మాటలే కదా. మీకు విత్ ఎవిడెన్స్ ఉందా? ఊరికే దనేస్తాం పాతిక వేల ఉద్యోగాలు ఇప్పిస్తాం ఆయన పొడిసే పని అయితే ఇక్కడ ఉద్యోగాలు రాష్ట్రానికి రాకుండా పోతాయా?
ఇవన్నీ అసాధ్యమైనటువంటి మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గూగుల్ తోటి టైప్ పెట్టుకున్నారు, ఇది మేము జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మూడు వందల గెగాబైట్స్ మెగాబైట్స్, ఇప్పుడు వన్ గెగాబైట్ అంటే దాదాపుగా మూడు రెట్లు పై చిలుకలు అవుతుంది ఇక్కడ పెట్టబోతున్నారు. ఇక్కడ ఏమంటారు, ఎంతసేపు ఉన్నా అదానీ గారు ఆల్రెడీ మేము ఒప్పందం చేసుకున్నాం, పాత ఒప్పందమే, పాత ఒప్పందాన్ని రీఓపెన్ చేస్తున్నారు. మరి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామన్నది మీ మీ ఎంఓలో గుర్చుకుని ఎక్కడైనా చూపించారా? ఏదో ఒక ఒక మాట చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి ఎంప్లాయ్మెంట్ అంటే జనరేట్ చేయడం జగన్మోహన్ రెడ్డికి తెలుసా? జగన్మోహన్ రెడ్డి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం అంటే ప్రభుత్వం మీద అదనపు భారాన్ని మోపి ప్రభుత్వానికి గుదబండగా మార్చడం తప్పనిచ్చి ఏ రోజైనా పరిశ్రమలు పెట్టి పరిశ్రమల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకురావటం వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తెలుసా అనేది ఈ గాలినా కొడుకులు చెప్తే మేము వినాలని ఉన్నాం. నేను ఓపెన్గా మాట్లాడాలి. సిగ్గు లేదు, వదిలేసి సిగ్గు శరం వదిలేసి పడేశారు. ఏదో మాట్లాడాలి, మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. మేము పెద్ద మేధావుని, ఆడి విజయకేసరి గాడు, ఆడి విజయకేసరి గారు నిజంగా వాడు ఒకసారి వాడు టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే వాడు వాడంతటి వాడే మేధావి అనేటువంటి ఒక భ్రమలో బతుకుతున్నాడు. ఏదో నేను తెలివిగా మాట్లాడుతున్నాను, కొంచెం ఇంగ్లీష్గా మాట్లాడితే సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నాను. నేను అడుగుతుంది ఏంటంటే, మీరు అదానితోటి ఒప్పందం జరిగిన తర్వాత అది కార్యరూపం దాల్చిందా, కంపెనీ పెట్టిందా, అరవై శాతం వర్కులు జరిగాయా? ఏం జరగలేదు. మరి గాలిలో ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ గాలి మాటలు ఎందుకు మాట్లాడతారా, గాలి నాయాలరా? మరి గాలోలే కదా. నేను కూడా అంటా, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడుతో డెబ్బై వేల కోట్ల రూపాయలు అదాని డేటా సెంటర్ వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. మా దాదాపుగా ఇరవై ఐదు వేల యాభై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు కండిషన్ పెట్టిన రోజు నేను చెప్తా, ఎవరికి ఉపయోగము? పంతొమ్మిది నుంచి అది కార్యరూపం దాల్చలేదు కదా, ఇరవై మూడు కూడా మీరు కార్యరూపం దాల్చలా. జస్ట్ ఎన్నికల స్టంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు యువతని మైండ్ సెట్ కాపీ చేయడం కోసం, బోల్తా కొట్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి కుక్క బిస్కెట్ లాంటివి. అర్థమైందా? అదాని మీలాంటి బచ్చాగాళ్ళతోటి ఎలా ఆడుకోవాలో అదానికి బాగా తెలుసు. అందుకే గంగవరం పోర్ట్లు ఇచ్చారు, నెల్లూరు పోర్ట్లు ఇచ్చారు. చివరికే అదాని ఆంధ్రప్రదేశ్, హరిత ఆంధ్రప్రదేశ్ని కాస్త అదాని ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. జీ హుజూర్ చంద్రబాబు నాయుడు గారి తప్ప మిగిలిన అందరి కాళ్ళు పట్టుకొని మీరు బతిలాడుకొని కేసుల్లోంచి బయటికి రావడం కోసం ప్రయత్నం చేశారు. మోదీ, అమిత్ షా ఎవ్వరు ఎవ్వరు బటన్ నొక్కితే అదాని జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో టచ్ చేస్తే చాలు కేంద్రంలో ఎవరి ద్వారా పని చేయించుకోవాలో వాళ్ళ చేత పనులు చేయించుకున్నటువంటి నీచమైనటువంటి స్థాయిలో దిగజారిపోయి రాష్ట్ర భవిష్యత్తుని తాకట్టు పెట్టాడు. ఆయన ఇరవై ఐదు వేల ఉద్యోగాలు తెస్తారన్నారంట. ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఆంధ్రప్రదేశ్లో ఎక్స్టెన్షన్ చేయాల్సినటువంటి అమరరాజా బ్యాటరీ కంపెనీ తెలంగాణకు పోతే అది తెలుగుదేశం పార్టీ ఎంపీకి ఉన్నాడని చెప్పేసి వదిలేసిన సన్నాసులరా మీరు. మీరు కూడా ఉద్యోగాలు ఉపాధుల గురించి మాట్లాడుతున్నారా? మీకు ఐదు రూపాయలు డబ్బులు వేస్తే మీరు మీడియా ముందుకు వచ్చి సొల్లు మాటలు మాట్లాడకాకండి. కార్యరూపం దాల్చి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు ఎస్ మా ఓడు మగోడు ఉద్యోగాలు ఇప్పించాడు. ఇప్పుడు మనం పెళ్లి చేస్తాం, ఆడు సంసారం చేసి కడుపు వచ్చి ఐదారు నెలలు ఎనిమిది నెలలు అయ్యి పిల్లోడు బయట పుట్టి ఆ పిల్లాన్ని సక్రమంగా సాదుకుంటే ఆ ఈడు మగోడురా అంటారు. అంతేగాని పెళ్లి చేస్తా, కడుపు చేస్తాడు, ఆడపిల్ల పుట్టిద్ది, లేదా మగపిల్ల పుడతాడు అని చెప్పేసి గాలిలో కళ్ళగనే వాడిని ఏమంటారంటే, ఇంకా నేనైతే ఆ పదం చెప్పదలుచుకోవట్లే. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలంతా ఇలాంటి గాలి గన్నాయి గాలి మాటలు మాట్లాడుతుంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కార్యరూపం దాల్చలా, కనీసం ఇరవై ఐదు శాతం వర్క్ కూడా జరగలా. ఎంఓ కుదుర్చుకున్నంత మాత్రాన కార్యరూపం దాల్చ. రెండు వేల ఇరవై మూడులో ఎంఓ కుదుర్చుకుంటే ఇరవై నాలుగు సంవత్సరం వరకు గడ్డి బీగుతున్నారా? అదానీ లేకపోతే ఆకులు బీకి కట్టలు కడుతున్నారా సన్నాసి వెదవల్లారా అని మేము అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి. అరే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు మాకు Vijay Kesari. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు డేటా సెంటర్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పలేదు, ఎందుకు క్లారిటీ లేదంటున్నారు. ఎస్, వాస్తవమే. కానీ ఆ డేటా సెంటర్ రావటం ద్వారా పదిహేను దేశాల కనెక్టివిటీ ఇక్కడ రావటం ద్వారా విశాఖపట్నం అనేది గ్లోబలైజేషన్ సిటీలోకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా స్మా స్టార్టప్స్ అలాగే కొత్త కంపెనీలు ఎస్టాబ్లిషన్ చేయడానికి అనువైనటువంటి వాతావరణం విశాఖపట్నంలో ఏర్పాటు అవుతుంది. అదిగాక ఇప్పుడు ఈరోజు డేటా వచ్చేసరికి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేటెస్ట్ హబ్ తీసుకురాబోతున్నారు కాబట్టి అది భవిష్యత్ తరాలలో కొత్త స్టార్టప్ కంపెనీలు అక్కడ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఇన్సెంటివ్స్ ఇచ్చారు. నిన్న నిన్న కర్ణాటక మంత్రి గారు మాట్లాడారు. ఎస్, ఆంధ్రప్రదేశ్ ఇన్సెంటివ్స్ ఏం చేస్తారు? వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఇది, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. మీకు కర్ణాటక కంటే నీళ్లు ఇబ్బంది. బెంగళూరుకి సాంబారు కావాలి, సా ఎండాకాలం వస్తే సాంబారు చేస్తే తమిళనాడు బెంగళూరులో వాటర్ ప్రాబ్లం ఉంది. కావేరీ జలాల కోసం తమిళనాడు కర్ణాటక కొట్లాడుకుంటున్నారు. కానీ ఈరోజు మా విశాఖపట్నానికి ఆ ప్రాబ్లం లేదు. గోదావరికి ఒడిసి పెడితే దాదాపుగా మా గోదావరి నుంచి మూడు వందల టీఎంసీల వరకు కూడా కృష్ణాకు వాడుకో విశాఖపట్నానికి కృష్ణానికి వాడుకోగలగ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ప్రాజెక్టులు మా చేతిలో ఉన్నాయి. కాబట్టి మాకు ఈరోజు నీళ్ళతో ఇబ్బంది లేదు, విశాఖలో నీళ్ళతో ఇబ్బంది లేదు. అందుకనే వాటర్ సఫిషియన్ సబ్సిడీ ఇచ్చాం. అలాగే పవర్ విషయంలోకి వస్తే అదాని రెన్యూబుల్ వాళ్ళు చేస్తున్నారు. మీరు దాదాపుగా మనం ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తే మనకి ట్యాక్సుల రూపంలో దాదాపుగా సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే వెయ్యి కోట్లు పోయినా తొమ్మిది వేల కోట్ల రూపాయలు. మనం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తున్నామంటే, ల్యాండ్ కానీ వీటన్నిటిలో ఇస్తున్నామంటే కేవలం మూడు సంవత్సరాలలో ఆ వర్క్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన ఇన్సెంటివ్స్ వస్తాయి, అలాగే ఇతర కంపెనీలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి నైపుణ్యాలు పెరిగిపోతాయి, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది. ఆలోచన చేయాలి తప్ప నుంచి వేడి వస్తుంది, ఎండ వస్తుంది, దుమ్ము వస్తుంది, వాటర్ వస్తుంది. ఈరోజు భారతీ సిమెంట్ గుండా పొల్యూషన్ రాక ఏమన్నా మీకు ఏమన్నా కామలా జట్నలానే వస్తుందాయా అందులో నుంచి సిమెంట్ ఫ్యాక్టరీస్లో నుంచి? మరి భారతీ సిమెంట్ని ఆపేయండి. సాక్షి పేపర్ కూడా పొల్యూషనే, ఆపేసేయండి. మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు ఉద్యోగాల కల్పన కాదు, అమెరికా తర్వాత అతిపెద్ద అవుట్లెట్ ఉన్నటువంటి గూగుల్ ఏఐ సంస్థ, దాని డేటా సెంటర్ విశాఖపట్నంలో ఉంది. ఇది అనేది గ్లోబలైజేషన్లో విశాఖ ఒక పేరు వినపడటానికి ఒక వేదికను ఏర్పాటు చేశారు. ఈరోజు మీరు అడుగుతున్నారు, కొన్ని వెయిట్ చేయండి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి. ఈరోజు అసలు ఆ ఒప్పందం జరగంగానే కడుపు మండిపోయి you know వచ్చిన you know మండిపోయి ఒక్కొక్కడికి వైసీపీ వాడు మీడియా ముందుకు వచ్చి తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. అంటే ఎంత అక్కుస ఎలగక్కుతున్నారో చూడండి. లోకేష్ మీద ఎంత దారుణంగా అక్కుస వెళ్ళగ, ఒక పక్క అభినందిస్తూనే ఉన్నారు, మరో పక్క ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, ఇన్సెంటివ్స్ ఎక్కువగా ఇచ్చారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎక్స్పెన్సెస్ ఇన్సెంటివ్స్ ఎందుకు ఇచ్చాం, ఏ పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చింది? ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ళు దిక్కుమాలిన పరిపాలన చూస్తే అసలు ఆ గూగుల్ ఏఐ లాంటి సంస్థలు మన రాష్ట్రంలోకి రాకూడదు, పారిపోవాలి, పరిగెత్తిపోవాలి. మళ్ళీ జగన్ అనేవాడు వస్తాడు అనేటువంటి ఆప్షన్ చూసినప్పుడు అసలు ఈ కంపెనీలు కూడా రావు. ఇవన్నీ తట్టుకొని నిలబడటానికి మనం ఈరోజు ఇన్సెంటివ్స్ని ప్రొవైడ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎస్, మూడేళ్లలో వాళ్ళు పెట్టిన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తే మూడు నుంచి నాలుగేళ్లలో మనం ఇచ్చినటువంటి ఇన్సెంటివ్స్ వస్తాయి. మనం పెట్టినటువంటి ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇచ్చేటువంటి ట్యాక్స్ డిడక్షన్ కలిసి వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి. పవర్ కన్జ్యూమ్ మీద ఇచ్చేటువంటి డిడక్షన్ కూడా మనకు కలిసి వస్తుంది. వాడు ఎవడో మాట్లాడతాడు కోడిగుడ్లు అప్పడాలు తాండ్రాలు అమ్ముకునే అంట్ల వెధవ, వీడు మాట్లాడతాడు ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్, వీడు గోల్డ్ మెడలిస్టో రోల్డ్ గోల్డ్ మెడలిస్టో ఒకసారి వీడు ఆత్మవిమర్శ చేసుకో.